సిరిసిల్ల టు చిన్నలింగాపూర్ రైలు మార్గం పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్.
కనిపించేది చిన్న లింగాపూర్ గ్రామం ఫ్రెండ్స్. చిన్న లింగాపూర్ గ్రామం వద్ద జరుగుతున్నటువంటి మట్టి పనులు చూడండి. లెవెలింగ్ వర్క్స్, మట్టి లెవెలింగ్ వర్క్స్ జరుగుతున్నాయి ఇక్కడ. ఇంకా రైల్వే ట్రాక్ పనులు ప్రారంభం కాలేదు. మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. కనిపించేది రైల్వే అండర్ బ్రిడ్జ్. ఇక్కడ మట్టి పనులు జరుగుతున్నాయి, మట్టి లెవెలింగ్ పనులు జరుగుతున్నాయి. At the same time railway under bridge work మొత్తం పూర్తి అయిపోయాయి. ఇది చిన్న లింగాపూర్ గ్రామం వద్ద ఈ రోజు వరకు జరుగుతున్నటువంటి పనులు ఇవే ఫ్రెండ్స్. కొత్తపల్లి మనోహరాబాద్ మార్గంలో భాగంగా నిర్మిస్తున్నటువంటి ఈ రైల్వే లైన్ వర్క్స్ చిన్న లింగాపూర్ వద్ద ఈ రోజు వరకు యాజ్ ఆఫ్ పూర్తయిన పనులు ఇవే.
ఈ చిన్నలింగాపూర్ గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ మట్టి పనులు, లెవెలింగ్ వర్క్స్ మొత్తం పూర్తయిపోయాయి. దీనిపైన మనకు స్లీపర్స్ రానున్నాయి. స్లీపర్స్ పైన మనకు రైల్వే ట్రాక్ అనేది రాబోతుంది. మొత్తం 150 కిలోమీటర్ల రైలు మార్గం ఉన్నటువంటి కొత్తపట్నం మనోహరాబాద్ రైలు మార్గంలో భాగంగా వస్తుంది ఈ చిన్నలింగాపూర్ రైలు మార్గము. Like, share and subscribe my channel.